లిక్కర్ అంశానికి వస్తే mithun reddy గారిని లాస్ట్ మినిట్లో కూడా మరి ఆయన్ని పిలిపించారు. సరే, ఏసీబీ కోర్టు పర్లేదు వెళ్ళరండి యుఎన్ఓకి అని చెప్పి ఆయనకి ఇచ్చింది. అంటే ఎప్పుడైతే ఆయనకి యుఎన్ఓ వెళ్ళే డెలిగేషన్లో మెంబర్ అని తెలిసిందో 16 మంది గౌరవ పురంధరేశ్వరి గారు, మన రాష్ట్ర బీజేపీ మాజీ అధ్యక్షురాలు, ఎంపీ గారు, వారి నేతృత్వంలో 16 మంది ఎంపీలు వెళ్తున్నారు. అన్ని పార్టీలు, డిఎంకే వాళ్ళు ఉన్నారు, టీఎంసీ వాళ్ళు ఉన్నారు. ఇంట్రెస్టింగ్లీ తెలుగుదేశం, జనసేన ఇద్దరు లేరు. కనీసం ఇద్దరులో ఒకళ్ళైనా ఉంటా అనుకున్నాం, లేరు. వైసీపీ నుంచి mithun reddy గారిని, మీ లోక్సభ పక్ష నాయకుడు కాబట్టి ఆయన్ని మరి ఎంచుకున్నట్టున్నారు. సరే, లిక్కర్ కేసులో అరెస్ట్ అయ్యారు, 70 రోజులు జైల్లో ఉన్నారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. మళ్ళీ ఈ లోపల ఆ విషయం తెలియగానే మళ్ళీ ఇంట్లో సోదాలు జరిగినాయి. వితౌట్ ఆయన నాలెడ్జ్లో లేదు ఆయనకి, he was not informed also. ఆయన ఢిల్లీలో ఉంటే మళ్ళీ ఆయన రావాల్సి వచ్చింది. అప్పటికే ఆయన సిబ్బందిని అందరినీ పక్కన పెట్టేసి సోదాలు ఏవో చేశారట. నిన్న ఏమైంది, మళ్ళీ ఏసీబీ కోర్టులో ప్రత్యేకంగా వెళ్ళి ఆయన పర్మిషన్ తీసుకురావాల్సి వచ్చింది. ఈ కేసు ఎందుకు mithun reddy మీద ఫోకస్ అవుతుందంటే, ఇప్పుడు తాజాగా మీకు మీ ములకల చెరువు, మీ రాయలసీమ ప్రాంతం ములకల చెరువులో పెద్ద ఫ్యాక్టరీ పెట్టారు కదా, అది కల్తీ లిక్కర్ ఫ్యాక్టరీ. దాంట్లో జనార్దన్ రావు గారేమో ఆఫ్రికా నుంచి ఒక స్టేట్మెంట్, ఆఫ్రికా నుంచి వచ్చిన తర్వాత ఒక స్టేట్మెంట్, కస్టడీలో ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్, అది ఎవరు లీక్ చేస్తారో తెలియదు. అలా లీక్ చేయొచ్చో దానికి ఉన్న చట్టబద్ధత ఏంటో మనకి తెలియదు, ఎందుకంటే అది న్యాయ నిపుణులు మాత్రమే చెప్తారు. తాజాగా ఏమో మీ జోగి రమేష్ గారు ఇన్వాల్వ్ అయ్యారుగా అని వాళ్ళు అన్నారు. వాట్సాప్ చాట్, ఇన్ని ఆధారాలు బయటకు వచ్చినాయి. సో మొత్తం ఎపిసోడ్లో ఈ ములకల చెరువు ఎపిసోడ్ వెనక, రాష్ట్రంలో కల్తీ లిక్కర్ పారించడం వెనక మీరే ఉన్నారు అనేది వాళ్ళ అభియోగం.
సార్ ప్రజలు నోటితో నవ్వట్లేదు సార్, దేంతోనే నవ్వుతున్నారు. మేము ఉన్నామంటే అధికారంలో మేము ఉన్నట్ట వాళ్ళు ఉన్నట్ట? మేము ఇంత చేస్తా ఉంటే వాళ్ళ ఎక్సైజ్ శాఖ ఏమన్నా మొద్దు నిద్రపోతా ఉందా? వాళ్ళ హోంమంత్రితో శాఖ మొత్తం కూడా ఎక్కడ బజ్జుకున్నారు సార్? ఇలా మేము ఇన్ని చేస్తా ఉంటే ఇంటెలిజెన్స్ ఎక్కడుంది సార్? ఇంటెలిజెన్స్ ఏమన్నా దుప్పటి కప్పుకొని గురకబెట్టి నిద్రపోతా ఉందా? లా అండ్ ఆర్డర్ ఎవరి చేతిలో ఉంది? ముఖ్యమంత్రి గారి చేతిలో ఉంది. ముఖ్యమంత్రి గారు ఏమన్నా ఏం చేస్తా ఉన్నారు
అందుకనే కదా సిట్ వేసింది. మీరు చేయలేనిది ఆయన చేశారు, సిట్ వేశారు ఆయన.
సార్? ఇట కూర్చో సార్, ఇట సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్ అనే సిట్లు మనకు వద్దు సార్. దొంగే తన మీద అతనికి సంబంధించిన వ్యక్తుల చేత విచారణ చేయించుకుంటున్నాడు అంటే అట్లా ఉంది ఇది. మొలకల చెరువు మద్యం సార్, నాకు మొలకల చెరువు మద్యం ఎపిసోడ్ అంతా చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక హామీని మాత్రం పూర్తిగా నిలబెట్టుకున్నారు సార్. ఆ హామీ ఏంటంటే, ఎన్నికలకు ముందు ఎవరైనా సార్ నాణ్యమైన విద్య ఇస్తా, నాణ్యమైన వైద్యం ఇస్తా, ఉపాధి కల్పిస్తా, ఇవన్నీ కూడా హామీలు ఇస్తారు సార్. ఏదైతే మహిళలకి సమాన అవకాశాలు కల్పిస్తా, వాళ్ళని కూడా సమాజంలో బయటికి తీసుకొచ్చే విధంగా ఆర్థిక స్థావలంబన కల్పిస్తా, ఇలాంటి హామీలు అందరు ఇస్తారు సార్. కానీ చంద్రబాబు నాయుడు గారు నాణ్యమైన మద్యం ఇస్తా అన్నారు సార్. ఆయనకి రాష్ట్రంలో ఉన్నటువంటి 20 డిస్టిలరీల మీద నమ్మకం ఉన్నట్లేదు సార్. అందుకే సొంతంగా ఫ్యాక్టరీ పెట్టి తయారు చేసి ప్రజలకు నాణ్యమైన మద్యం సరఫరా చేయాలని చెప్పి అక్కడ ఫ్యాక్టరీ పెట్టారు. ఆ తప్పేంటి అని ఎక్సైజ్ శాఖ అధికారులకు ఎంత ధైర్యం ఉంటే పోయి దాన్ని పట్టుకుంటారు? అందుకే కదా డిఎస్పీ గారు సార్ ఏదైతే సస్పెండ్ అయ్యారు. ఎందుకు సస్పెండ్ అయ్యారు డిఎస్పీ గారు? ఎంత ధైర్యం ఉంటే వెళ్ళి పట్టుకుంటారు కాబట్టి సస్పెండ్ అయ్యారు. సిగ్గుపడాలి సార్ నిజంగా ఈ ప్రభుత్వం. వాళ్ళ ప్రభుత్వ హయాంలో, మా ప్రభుత్వ హయాంలో క్యూఆర్ కోడ్ పెట్టి మరీ ప్రతి బాటిల్ అమ్మాం సార్.
ఇవన్నీ సరే, రైట్ అండి. మరి జోగి రమేష్ గారు వాట్సాప్ చాట్ ఏంటి, దాని కథ ఏంది, జోగి రమేష్కి జనార్దన్ రావు గారికి ఉన్న అండర్స్టాండింగ్ ఏంటి? ఆయన మొత్తం చెప్పేశారు. ఆయన ఏది ఏ ఒక్కటి వదల్లా, 3 కోట్ల రూపాయలు ఇస్తానన్నారు, అందుకని ఇదంతా చేశానని కూడా చెప్పారు. ఇవన్నీ రికార్డెడ్గా ఉన్నాయి, అంత ఈజీగా మీరేం ఎస్కేప్ కాలేరు అని వాళ్ళు అంటున్నారు.
సార్ అద్దేపల్లి జనార్దన్ రావు గారి చేత పత్రి వాసుదేవన్ గారు నా వెనకాల ఉన్నారు, మీడియాలో ఏ ఇబ్బంది వచ్చినా సరే నేను చూసుకుంటా అని చెప్పారు. ఆల్రెడీ నాకు 1 కోటి రూపాయలు ఇచ్చారు అని చెప్పించగల సిద్ధాస్తులు. పత్రి వాసుదేవన్ గారికి అద్దేపల్లి జనార్దన్ గారికి జరిగినటువంటి చాటింగ్ ను కూడా బయట పెట్టగలిగినటువంటి సిద్ధాస్తులు ఉన్నారు ఈ ప్రభుత్వంలో. ఆయన ఫోన్ ఎక్కడో ముంబైలో విదేశాల్లో పోయిందని చెబుతాడు, కానీ ఇద్దరి మధ్య వాట్సాప్ చాట్ ఎట్టా బయటకు వస్తుందో తెలియదు.
ఇజ్రాయెల్ టెక్నాలజీ తోటి చాట్ రిట్రైవ్ చేయొచ్చండి, మన దగ్గర ఇజ్రాయెల్ టెక్నాలజీ ఉంది.
సార్ డివైస్ లేకుండా WhatsApp end to end encryption sir. Device లేకుండా ఎవరు బయటికి తీయలేరు సార్. సో అలాంటివి చాలా లక్ష లక్ష పుట్టి వచ్చు సార్ ఈరోజు కంప్యూటర్ చేతిలో ఉంటే. That A technology ఉంది ఇప్పుడు, ఎన్ని టూల్స్ కావాలంటే అన్ని టూల్స్ ఉన్నాయి, అలాంటివి చూపించవచ్చు.
Right,
అదేముంది సార్, బురద జల్లుతాం, బట్టగాల్చి మొహాన్ని అస్తం తుడుచుకోండి అన్నట్టుంది ఈరోజు. అదే సార్, ఏదైతే మీరు బాగా గమనించారో లేదో సార్, సార్ మైలవరం ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వసంత కృష్ణ ప్రసాద్ గారు, నీకు అద్దేపల్లి జనార్దన్కి ఎలాంటి సంబంధం లేదు, నేను ఆయన మోహం కూడా చూడలేదు, నేను ఆయన ఫోన్ కూడా ఎప్పుడు మాట్లాడలేదు అని చెప్పారు సార్ ఫస్ట్. మళ్ళీ మొన్న ఒక స్టేట్మెంట్ ఇచ్చారు సార్, అద్దేపల్లి జనార్దన్ రావు గారు 2-3 సందర్భాల్లో నా దగ్గర రావడం జరిగింది, అది నా సొంత స్థలం, నేనేదో చేసుకుంటున్నా అని చెప్పడం జరిగింది అని. రెండు విరుద్ధమైన statement sir. Addepalli Janardhan Rao గారికి అదే విధంగా లోకల్ ఎమ్మెల్యే వాళ్ళ భావమతికి మధ్య జరిగినటువంటి సంభాషణ కూడా బయటకు వచ్చింది sir.
so let us see అండి. Okay, let us see అండి. మనకు సమయం కూడా అయిపోయింది, చాలా అంశాలు స్పృశించారు. ఏదైనా న్యాయ ఇప్పుడు విచారణలో అన్ని వాస్తవాలు బయటకు వస్తాయని ఆశిద్దాం. Thank you very much Shekar Reddy గారు.
Thank you sir.